DK Shivakumar Karnataka రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, కాంగ్రెస్ అధినాయకత్వానికి రైట్ హ్యాండ్, ట్రబుల్ షూటర్ గా పేరుంది. అలాంటి డీకేతో జగన్ కి ఉన్న సంబంధం ఏంటి? వారిద్దరి క్లోజ్నెస్ వెనుక కారణం ఏంటి? సీఎం కావాల్సిన డీకే సిద్ధరామయ్యకు సీటు ఇచ్చి డిప్యూటీగా ఉన్నారు. కానీ ఏదో నాటికి సీఎం అవుతారు గట్టిగా నమ్ముతున్నారట. ఇక డీకే శివకుమార్ సత్తా ఉన్న లీడర్గా తనకంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నారు. కర్ణాటకలో కీలకమైన సామాజిక వర్గానికి చెందినవారు. ట్రబుల్ షూటర్ గా కూడా ఆయనకు ఒక పేరు ఉంది. అలాంటి డీకేతో ఏపీలోని వైసీపీకి సంబంధం ఏమిటి అన్నది ఇక్కడ చర్చగా ఉంది. ఏపీకి డీకే శివకుమార్ ఎప్పుడు వచ్చినా ఆయన వెనకాలనే ఏపీకి చెందిన వైసీపీ నేతలు కనిపిస్తుంటారు. దీంతో ఇది రాజకీయంగా చర్చగాను దారితీస్తుంది. తాజాగా డీకే ఏపీకి వచ్చారు. ఆయన కర్నూలు జిల్లాలోని మంత్రాలయంలో స్వామిని దర్శించుకున్నారు. సతీ సమేతంగా వచ్చిన ఆయన ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక డీకే వెంట కొందరు కాంగ్రెస్ మంత్రులు కూడా ఉన్నారు. అయితే డీకేకి ఏపీలో చూస్తే వైసీపీ నేతల నుంచి ఘన స్వాగతం లభిస్తుంది. ఆయనతో వారు కలిసి ముచ్చట్లు పెడుతున్నారు. చర్చలు జరపడం వీరి మధ్య బంధం బలపడినట్లయిందని అంటున్నారు. ఇక డీకే మంత్రాలయం రావడంతో వైసీపీకి చెందిన ఎమ్మెల్యే బాల నాగిరెడ్డి, అలాగే వైసీపీ ఎమ్మెల్సీ ఇతర కీలక నేతలు కలిసి ఆయనకు స్వాగతం పలికారు. ఆ తర్వాత డీకే బస చేసిన చోటుకు వెళ్లి కొంతసేపు భేటీ వేశారని అంటున్నారు. డీకేతో వైసీపీ నేతలు ఇంతలా సాన్నిహిత్యంగా ఉండడం అయితే రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. దీని వెనుక మతలబ్ ఏంటని అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఇదిలా ఉంటే గతంలో డీకే శివకుమార్ శ్రీకాళహస్తికి వెళ్ళినప్పుడు అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న ఒక ఆయన డీకేకు స్వాగతం పలకడమే కాకుండా ఆయన రాక సందర్భంగా స్థానికంగా అన్ని ఏర్పాట్లు చూసుకున్నారని చెప్తున్నారు. ఇక ఇదే నేత ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్న కవిత తాజాగా శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు కూడా ఆమెకు అక్కడ స్థానికంగా జరగాల్సిన మర్యాద ఏర్పాట్లు అన్ని దగ్గరుండి చూసుకున్నారని అంటున్నారు. అయితే బీఆర్ఎస్ తో వైసీపీకి ఉన్న సాన్నిహిత్యాన్ని అర్థం చేసుకోవచ్చు. అలాగే కేసీఆర్ తనయ కాబట్టి ఆ మాత్రం ప్రత్యేక శ్రద్ధ చూపించారంటే ఆలోచించవచ్చు. కానీ కాంగ్రెస్ కి చెందిన డీకే విషయంలో ఎందుకు ఇంతలా స్వాగతాలు పలకడం అన్న చర్చ అయితే పెద్ద ఎత్తున సాగుతుంది. ఇక ఏపీలో చూస్తే వైసీపీ కాంగ్రెస్ కి వ్యతిరేకంగా రాజకీయం చేస్తూ వస్తుంది. జగన్ అయితే ఫక్తు కాంగ్రెస్ వ్యతిరేకి అన్నది పలు సందర్భాలు రుజువు అయింది. తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా కూడా ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ మద్దతు ఇచ్చిందని అంటున్నారు. అలాంటిది కాంగ్రెస్ కి చెందిన కీలక నేతతో, సీఎం స్థాయి వ్యక్తితో వైసీపీ నేతలు సాన్నిహితంగా ఉండడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలని అంటున్నారు. అయితే రాయలసీమ నేతలు ఎక్కువగా కర్ణాటకలో వ్యాపారాలు చేస్తూ ఉంటారు.
ఆ విధంగా వారు అక్కడ రాజకీయ నేతలతో ఎప్పుడూ టచ్ లో ఉంటూ ఉంటారని, అలా వ్యక్తిగతంగా ఉండే మర్యాదలు ఆదరణ తప్పించి ఇందులో వేరేది లేదని అంటున్న వారు ఉన్నారు. మరోవైపు చూస్తే కాంగ్రెస్ పార్టీని పక్కన పెడితే డీకే శివకుమార్ వైఎస్ఆర్ ఫ్యామిలీకి కూడా బాగా కావాల్సిన వారుగా కూడా చెప్తారు. సో అలా ఆయనకు వైసీపీకి మధ్య ఒక కనెక్షన్ ఉందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.